దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, సంతోషముతో యెహోవాని సేవించుడి. సంతోషంగా యెహోవాని నువ్వు ఎప్పుడైతే సేవిస్తావో నీ జీవితంలో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, దేవుని కార్యాన్ని చూస్తావు, విజయాన్ని చూస్తావు. నీవు శత్రువు మీద విజయాన్ని చూస్తావు, నీ పరిస్థితులు తారుమారవడం చూస్తావు. అవును దేవుని బిడ్డలారా, అందుకనే సంతోషంతో యెహోవాని సేవించుడి. యెహోషువ అంటూ ఉన్నాడు కదా, మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను యెహోవాను సేవించుడి. కపటము లేని వారిగా, సత్యముగా, న్యాయముగా ఎప్పుడైతే మీరు దేవుణ్ణి సేవిస్తారో నీ జీవితంలో కార్యం జరుగుతుంది. నీ జీవితంలో ఏ కార్యము జరగాలో నువ్వు ఊహించవు. ఊహించని కార్యము నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ సంఘములో జరగాలి అంటే ముందుగా నువ్వు సేవించేది మనుషులని కాదు, యెహోవాను సేవించు. నువ్వు ఊహించని కార్యములు నీ కుటుంబంలో జరగబోతూ ఉన్నాయి. నువ్వు అనుకోవు ఇలా జరుగుతుంది నా కుటుంబంలోనని. నువ్వు ఊహించని కార్యములు నీ సంఘములో జరగబోతూ ఉన్నాయి. నువ్వు తలంచవు ఇలా జరుగుతాయా నా సంఘములో అని. అటువంటి గొప్ప కార్యాలు దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఊహకు అందనటువంటి కార్యములు దేవుడు చేయబోతున్నాడు. అందుకనే యెహోషువ అంటూ ఉన్నాడు కదా, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. తాను తన ఇంటి వారు యెహోవాని సేవిస్తూ ఉన్నారట. యెహోవానే సేవించెదము, ఆయనే మన దేవుడని సేవిస్తాము అని ప్రత్యుత్తరం ఇచ్చి ఉన్నారంట. నీ దేవుడు యెహోవాయే, ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. అందుకే ఆయననే మనము సేవించే వారిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, అక్కడ ఇశ్రాయేలుతో అంటున్నాడు కదా, కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నింటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతోనూ నీ యొక్క పూర్ణమైనటువంటి ఆత్మతోనూ దేవుణ్ణి సేవించు. నువ్వు సేవించు. మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయన మీరు సేవిస్తే, ఆయన మీరు హత్తుకున్నప్పుడు మీ జీవితంలో కార్యము జరగబోతూ ఉంది. చూడండి, వాక్యం సెలవిస్తుంది. సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనములో, యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి, అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మును విడిపించును.
ఏమండి, ఎంత చక్కని ఈ మాట. మనుషుల మీద కాదు మీరు ఆధారపడేది, మనుషులని కాదు మీకు శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు మనుషులను కాదు మీరు సేవించేది, యెహోవాను సేవించండి. యుద్ధము జరుగుతుంది, అపజయము కలుగుతూ ఉంది, కానీ దేవుని సేవించినప్పుడు, దేవుని వైపు వారి హృదయములు త్రిప్పినప్పుడు ఎంత అద్భుతముగా ఫిలిష్తీయులను ఓడించేటటువంటి శక్తిని దేవుడు దావీదుకి ఇచ్చాడు. శత్రువులను ఓడించేటటువంటి శక్తిని, బలమును దేవుడు దావీదుకి ఇచ్చినాడు. దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు. దావీదు దేవుణ్ణి సేవించి ఉన్నాడు. ఎక్కడ సేవించి ఉన్నాడు? అరణ్యములో గొర్రెలు కాచుకుంటున్నటువంటి దావీదు దేవుణ్ణి ఆరాధిస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ, నీవే నాకు దిక్కు, నీవు తప్ప నాకు ఎవరు లేరు ఇక్కడ అని దేవుణ్ణి సేవించినప్పుడు దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు. కాబట్టే ఈ ఫిలిష్తీయుల చేతిలో నుండి అక్కడ ఉన్నటువంటి వారికి విడుదలను కలగజేసినాడు, విజయమునిచ్చినాడు, తప్పించి ఉన్నాడు. ఫిలిష్తీయులు విర్రవీగుతున్న మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఫిలిష్తీయుడు వ్యర్థమైనటువంటి మాటలు ఉచ్చరించినప్పటికీ వారి హృదయము యెహోవా తట్టు తిప్పినప్పుడు, యెహోవాను సేవించినప్పుడు శత్రువుల చేతిలో నుండి వారికి కాపాడడం జరిగింది. శత్రువుకి ఓటమి వచ్చింది, దేవుని సేవించిన బిడ్డలకి విజయము వచ్చింది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు విజయము రావాలి అంటే నీ ఎదుట ఉన్నటువంటి ఏ పరిస్థితులనైనా సరే, ఆ శత్రువు అనే ఆ పరిస్థితులు నీ దగ్గర ఓడిపోవాలంటే నువ్వు దేవుని సేవించాలి. దేవుని సేవించు. నీ ఆర్థిక పరిస్థితి కావచ్చు, నీ వ్యక్తిగత పరిస్థితి కావచ్చు, శరీర రకమైన స్థితి కావచ్చు, మరి ఏదైనా సరే ఓడిపోవాల్సిందే దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదిహేడవ వచనము, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిలో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. నీ దేవుడు సమర్థుడు. నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు, నీకు విజయమిచ్చుటకు నీ దేవుడు సమర్థుడు గనకనే నువ్వు సేవించేది దేవుణ్ణి. నువ్వు దేవుణ్ణి సేవించు, సంతోషంగా సేవించు. దావీదుకు విజయం ఇచ్చిన దేవుడు షద్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్ని పరీక్షకు లోనై అగ్నిలో పడవేసినప్పటికీ కూడా దేవుణ్ణే సేవించినారు. మాట మార్చలేదు వారు, పిరికి వారిగా ఉండలేదు వారు. ఆయన తప్పించుటకు సమర్థుడైన అని ఆయనను ఎప్పుడైతే సేవించి ఉన్నాడో దేవుడు వారిని తప్పించి ఉన్నాడు. ఈరోజు నిన్ను దేవుడు తప్పిస్తాడు. ఈరోజు దేవుడు నీకు విజయమునిస్తాడు. శత్రువుకి ఓటమి కలుగుతుంది నీ ఎడల. అంతేకాదు దేవుని బిడ్డలారా, నేనును నా ఇంటి వారును దేవుణ్ణి సేవించేద్దామని చెప్పి యెహోషువ అంటూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు నీ కుటుంబము ఉన్నప్పుడు దేవుని కార్యము నీ జీవితంలో జరుగుతుంది. ఆత్మ యందు తీవ్రత గలవారై ప్రభువుని మీరు సేవించండి.
శరీరమునకు చంపువాడికి భయపడలేదు షద్రకు మేషాకు అబేద్నెగోలు. శరీరమును ఆత్మను చంపి అగ్నిలో వేసేటటువంటి యెహోవాకు భయపడి ఉన్నారు కాబట్టి ఆయనను వారు సేవించి ఉన్నారు. ఆత్మ యందు తీవ్రత గలవారై దేవుని సేవించి ఉన్నారు. దావీదు ఆత్మ అయినటువంటి దేవుని సేవించి ఉన్నాడు. అందుకే వారికి విజయం, అందుకే వారికి విజయము, అందుకే వారికి రక్షణ, విడుదల. ఈరోజు నీవు కూడా ఆత్మ యందు తీవ్రత గలవారే మీ దేవుని సేవించండి. దేవుని బిడ్డలారా, నిన్ను సేవింపనొల్లని జనమైనను రాజ్యమైనను నిలవదు, అట్టి జనములు నిర్మూలము చేయబడును అని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుణ్ణి సేవించకుండా విడుదల జరగదు. దేవుణ్ణి సేవిస్తేనే విడుదల, దేవుణ్ణి సేవిస్తేనే రక్షణ, దేవుణ్ణి సేవిస్తేనే కాపాడబడతాం, దేవుణ్ణి సేవిస్తేనే మనకు విజయం కలుగుతుంది. అంతేకాదు, నీవు నీ కుటుంబము సంఘమైనా సరే దేవుణ్ణి సేవించినప్పుడు మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ సంఘంలో దేవుడిచ్చే వాగ్దానం ఈ దినమున నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, నీ దేవుడనైన యెహోవాని సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగము తొలగించేదను అంటున్నాడు. అంత రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఆ రీతిగా దేవుడు ఆశీర్వదించాలి అంటే ఏ లోటు లేకుండా అన్ని విధాలుగా సమృద్ధి మీకు దయచేయాలంటే ఆత్మికంగా, శారీరకంగా ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువును మీరు సేవించినప్పుడు మీ జీవితంలో ఇట్టి ఆశీర్వాదము, విజయము కలుగును గాక. ఆమేన్.